ఓం నమో సుబ్రహ్మణ్యాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శారీరక మరియు మానసిక రుగ్మతలను తొలగించే కార్తికేయ మంత్రాన్ని, దాని యొక్క అర్థాన్ని, దీన్ని పఠించడం ద్వారా పొందే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. శ్రీ గాంగేయం వహ్నిగర్భం శరవణజనితం జ్ఞానశక్తి కుమారం బ్రహ్మస్యం స్కందదేవం గుహమమలగుణం రుద్రే తేజస్వరూపం సేనాస్యం తారకగ్నం గురుమనలపతిం కార్తికేయం షడాస్యం సుబ్రహ్మణ్యమయూరధ్వజ రథసహితం దేవదేవం నమామి. మరొక్కసారి విందాం. శ్రీ గాంగేయం వహ్నిగర్భం శరవణజనితం జ్ఞానశక్తి కుమారం బ్రహ్మస్యం స్కందదేవం గుహమమలగుణం రుద్రే తేజస్వరూపం సేనాస్యం తారకగ్నం గురుమనలపతిం కార్తికేయం షడాస్యం సుబ్రహ్మణ్యమయూరధ్వజ రథసహితం దేవదేవం నమామి. గంగాదేవికి కుమారుడైన, అగ్ని గర్భంలో జన్మించిన, శరవణములో నుండి ఉద్భవించిన జ్ఞానశక్తి స్వరూపుడు, బ్రహ్మస్వరూపుడు, గుహుడు, స్కందుడు, నిర్మలమైన గుణాలు కలిగి రుద్రుని తేజస్సు కలిగిన స్వామి, సేనలకు అధిపతి, తారకాసురుణ్ణి సంహరించినవాడు, గురువు, అగ్నిదేవుడికి అధిపతి అయిన ఆరు ముఖములు కలిగిన కార్తికేయుడు, నెమలిని ధ్వజముగా కలిగి రథమును కలిగిన దేవదేవుడైన సుబ్రహ్మణ్య స్వామికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ఫలితాలను తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా శారీరక అనారోగ్యాలన్నీ తొలగిపోవును, మానసిక చింతలు, రుగ్మతలు దూరమగును, సకల దుఃఖాలు నాశనమగును, చక్కని జీవితం లభించును. ఓం నమో సుబ్రహ్మణ్యాయ నమః.